హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ద్వారపూడిలో ఒక భారీ పరమశివుడి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఈ నెల 26ను అంటే మహాశివరాత్రి రోజున ద్వారపూడిలో శబరిమలై ఆలయ ప్రాంగణంలో దీన్ని ప్రతిష్ఠించారు, అదే ఏర్పాటు చేశారు. దీన్ని ప్రతిష్ఠించబోతున్నారు ఈ నెల 26న మహాశివరాత్రి సందర్భంగా. భక్తులు పరమేశ్వరుని ఎంతలా ఆరాధిస్తారో అందరికీ తెలుసు. కోరిన కోరికలు తీర్చే భోళాశంకరుడిని ఎంతో నిష్ఠతో పూజిస్తారు. ఇక మహాశివరాత్రి వస్తుందంటే భక్తుల కోలాహలం మామూలుగా ఉండదు. శివాలయాలన్నీ శివస్మరణతో మాగుమూరుతూ ఉంటాయి. మహాశివుడి దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా ఆ పర్వదినాన ఆంధ్రప్రదేశ్లోని పరమేశ్వరుడు భారీ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలం ద్వారపూడిలో శివయ్య భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్ర శబరిమలగా ప్రసిద్ధిగాంచిన అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ ఆదియోగి అంటే ఈ జ్ఞానయోగి విగ్రహం కొలువు తీర్చారు. ఈ నెల 26 అనగా మహాశివరాత్రి రోజున ప్రారంభించడానికి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. దేశంలోనే అతిపెద్ద మూడో విగ్రహంగా ఈ విగ్రహము ప్రతిష్ట కాబోతుంది. దేశంలో ఆదియోగి ఆకార భారీ విగ్రహాలు కర్ణాటకలోని బెంగళూరులో, తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులో కూడా ఉన్నాయి. వీటి ఎత్తు 112 అడుగులు. ఆంధ్రప్రదేశ్లోని ద్వారపూడిలో 60 అడుగులు ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేయడం విశేషం. దీని వెడల్పు 100 అడుగులు. దేశంలోని అతి మూడో పెద్ద విగ్రహం ఇదే. మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 5:30 ఈ మహా పరమేశ్వరుని, ఈ మహాశివుడిని, ఈ భోళాశంకరుడిని, ఈ ఆదియోగిని ప్రారంభోత్సవం చేయనున్నారు. ఈ విగ్రహానికి మరో ప్రత్యేకత ఏమిటంటే విగ్రహం వెనక భాగం నుంచి లోపలకు ప్రవేశ మార్గం ఉంది. ఇందులో శివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాదు అక్కడ ధ్యానం చేసుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారు. ఆదియోగ రూపంలోని మహాశివుడి విగ్రహానికి ఎదురుగా మరికొందరు దేవత విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలకు శివయ్యకు నమస్కరిస్తున్నట్లుగా నిర్మించారు. ఇక ఆదియోగి విగ్రహానికి నలువైపులా వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, కశ్యప బ్రహ్మర్షి, జమదగ్ని మహర్షి, వాల్మీకి, విశ్వామిత్ర మహర్షి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఇవి కూడా ధ్యానం చేస్తున్న ఆకారంలో ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఇప్పటికే అర్ధనారీశ్వర విగ్రహము, కుమారస్వామి, వినాయకుడు, కృష్ణార్జునుడు, నటరాజ, నంది, అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. కోయంబత్తూరులోని ఆదియోగి విగ్రహం స్ఫూర్తితో ఇక్కడ ఈ ఈ ఈ జ్ఞానయోగి విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. దాతల సహకారంతో దాదాపు 40 లక్షలు ఖర్చు చేశారట. ఈ విగ్రహం కోసం 5 టన్నుల ఇనుము, 1200 బస్తాల సిమెంటు, 7 లారీల ఇసుక, 25,000 ఇటుకలు, 2 లారీల కంకర ఉపయోగించి విగ్రహాన్ని నిర్మించారట. 9 నెలల సమయం పట్టింది. మరి ఈ శివరాత్రికి మీరు ఆ మహాశివుడి, ఆ భోళాశంకరుడి సన్నిధిలో ఉండాలని అనుకుంటే తప్పకుండా ద్వారపూడి వెళ్ళండి. ఖచ్చితంగా ఆ పరమాత్ముడిని, ఆ ధ్యాన ముద్రలో ఉన్న పరమాత్ముడిని ఖచ్చితంగా చూసి తన్మయత్వం చెందుతారు. మీ జన్మ ధన్యమవుతుంది.